వర్షం వచ్చే మబ్బు ఎంత సహజమో పార్టీ వీడే ముందు అధిష్టానికి తప్పులు పట్టడం అంతే సహజం. ఇది ప్రస్తుతం నడుస్తున్న రాజకీయ trend. Guntur two M L A Modugula Venugopal Reddy మాటల్లో ఈ పోకడలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైసీపీ నేత అయోధ్య రామరెడ్డి దగ్గరి బంధువు అయినప్పటికీ రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు అనూహ్యంగా నర్సాపూర్పేట ఎంపీ టికెట్ ఇవ్వడంతో మోదుగుల రాజకీయ ప్రస్థానం మొదలైంది. అక్కడ గెలవడంతో బాబు కూడా ఆయనకు బాగానే ప్రాధాన్యత ఇచ్చారు. రాష్ట్ర విభజన టైంలో లోక్సభలో బయట మోదుగుల గట్టి పోరాటమే చేశారు. విభజన తర్వాత ఎంత ఒత్తిడి ఉన్నా మోదుగుల పార్టీ మారతారని దేశం నేతలు ఎంత చెప్పినా వినకుండా బాబు ఆయన గుంటూరు టు టికెట్ ఇచ్చారు. గెలిచాక మోదుగులు కేబినెట్లో చోటు దక్కుతుందని, కానీ మంత్రి పదవి రాకపోవడంతో మోదుగులు హట్టయ్యారు. అప్పటి నుంచి గుంటూరు దేశంలో నేతలు మోదుగులను అట్టిముట్టినట్టు ఉన్నారు. ఇక కేబినెట్ విస్తరణలో మార్కెట్ యార్డ్ కమిటీ నియామకం తర్వాత దేశం శ్రేణులకు ఎమ్మెల్యేలకి మరింత దూరం పెరిగింది. అయితే ఆ విషయాన్ని గుర్తించని మోదుగుల పదే పదే అధిష్టానికి తన నిర్లక్ష్యాన్ని చేస్తుందని ధోరణిలో మాట్లాడుతున్నారు. తాజాగా ఆయన ప్రకటన మోదుగుల T.D.P కి గుడ్ బై చెప్పడం ఖాయమే అని సంకేతాలు ఇస్తున్నాయి. ఇంతకీ మోదుగుల ఏమన్నారో చూద్దాం. టీడీపీ నాయకత్వం వైఖరి మారుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలుపు కష్టమవుతుంది. పార్టీలో ఎన్నో సమస్యలున్నాయి. నా పట్ల వివక్ష ప్రదర్శిస్తూ మౌనంగా భరిస్తున్నాను. ఈ స్థాయిలో మాట్లాడక మోదుగులేక పార్టీలో కొనసాగడం కష్టమని తెలుగు తమ్ముళ్లు అనుకుంటున్నారు. ఇక ఆనం బొజ్జల దారి తెచ్చుకున్న చంద్రబాబు ఇప్పుడు మోదుగులు ఎలా కంట్రోల్ చేస్తారో చూడాలని టీడీపీ బ్యాచ్లో చర్చ జరుగుతోంది.